పెంకులకి ఏ విధంగా వాటర్ ప్రూఫింగ్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు తెలియజేస్తాను. ఫస్ట్గా అయితే మనం పెంకులు ఏమైతే డ్యామేజ్ ఉన్నాయో ఆ పెంకులు రీప్లేస్మెంట్ చేసుకోవాలి. అదేవిధంగా ర్యాపర్స్ ఏమైనా కింద చెదపెట్టినట్లయితే అవి కూడా మనం ర్యాపర్స్ని చేంజ్ చేసుకోవాలి. ఆ తర్వాత పెంకులు టు పెంకులు గ్యాప్ ఏమైతే ఉన్నాయో గ్యాప్కి మనం క్రాక్ పేస్ట్ అనేది పెట్టి ఫిల్ చేసుకోవాలి. క్రాక్ పేస్ట్ కాకపోతే పుట్టి, వాల్ పుట్టి టైపు అట్లా పెట్టుకుని అది మిక్స్ చేసుకుని పెంకు టు పెంకు జాయింట్ అనేది కనపడకుండా మనం నీట్గా పెంకు షేప్ మారకుండా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి పెంకులు ఏమన్నా లూజ్గా ఉన్నాయో అవి కూడా చెక్ చేసుకుని దాంట్లో రీప్లేస్మెంట్ చేయవచ్చు. ఇలా చివరిగా ఉన్న పెంకులు డ్యామేజ్ ఉంటే అవి మనం లాస్ట్లో దిగేటప్పుడు మనం పెట్టుకుని చేసుకుంటే సరిపోతుంది. ఆ గ్యాప్ ఫిల్లింగ్ చేసేటప్పుడు కూడా మనం మొత్తం ఆ క్రాక్ పేస్ట్ ఏదైతే ఉందో ఆ క్రాక్ పేస్ట్ పెట్టి మనం అది క్లీన్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది. ముందుగా పెంకు మీద చేసినప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, పెంకు ఉత్తినే డ్యామేజ్ అయిపోతుంది అనమాట. దాన్ని బట్టి ఇంక ఇట్లా ఈ వీడియోలో ఉన్న చూసారా, అలా మనం క్రాక్ పేస్ట్ అనేది పెంకు టు పెంకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం మీకు క్రాక్ పేస్ట్ ఎక్కువ రేటు అనుకున్నట్లయితే వాల్ పుట్టి అన్న పెట్టుకోవచ్చు. వాల్ పుట్టి పెట్టుకుని ఇలా ఫిల్ చేసేసుకోవాలి మొత్తం టైల్ టు టైల్, ఏమి ఆ పెంకు అనేది కనపడకుండా ఆ జాయింట్స్ అన్నీ ఫిల్ చేసుకుంటే మనకి నీరు అనేది వెళ్ళదు. నెక్స్ట్ పెంకు అటు ఇటు కదలదు అనమాట. ఇదిగోండి ఇక్కడ టెర్రాకోట్ ఇది నేను వేసింది డాక్టర్ ఫిక్సిట్లో కానీ మీరు ఏషియన్లో కానీ ఫాస్ట్ ట్రాక్లో ఏది వేసినా సరే వైట్ కలర్ వస్తుంది. ఆ వైట్లో మనం రెడ్ కెంట్ మిక్స్ చేసుకుని ఈ విధంగా మీరు వేసుకున్నట్లయితే మూడు కోట్లు ఆ త్రీ కోట్స్ వేయడం వల్ల మనకి ఫ్యూచర్లో ఆ పెంకు కదలదు, దాంట్లో వచ్చి నీరు లాగదు, షేపు మారదన్నమాట అండి. కానీ పెంకు మీద చేసేటప్పుడు టెర్రస్ కన్నా కొంచెం ఇది కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ విధంగా సింపుల్గా మీరే చేసుకోవచ్చు అన్నమాట.